అందరికీ నమస్కారం. ఆ సాయినాథుని ఆశీస్సులు మీ అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, let's start the today's video. I'm come back to another video. ఏంటంటే ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేది తల్లిదండ్రులు పెట్టే శాపనార్థాలు ఉంటాయి కదండి, అవి పిల్లలకు తగులుతాయి. అంటే వారు పెట్టే శాపనార్థాలు పిల్లలకు తగులుతాయా లేదో చూద్దామన్నమాట ఈ వీడియో ద్వారా. Okay, going to video. కోపం అనేది అందరికీ చాలా కామన్, కానీ చాలా విషయాల్లో మన పెద్దవారు మనపై కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. ముఖ్యంగా తల్లిదండ్రులు అనమాట. ఓకే, చీటికి మాటికి పిల్లలపై కోపపడుతూ ఉంటారు, అది చేయొద్దు ఇది చేయొద్దు అని. తమ పిల్లలు చేసే చిన్న చిన్న అల్లరి పనులకు విసిగిపోయి వారిపై అరిచేస్తూ ఉంటారన్నమాట. అంతేకాకుండా వారిని శాపనార్థాలు పెట్టే మాటలు కూడా అంటారు. కాబట్టి అయితే ఈ మాటలను కొందరు మైండ్కు తీసుకుంటారనమాట, అంటే మనసులో ఉంచుకుంటారు. మా అమ్మ లేదా మా నాన్నకు నేనంటే ఇష్టం లేదు, అందుకే నన్ను శపిస్తున్నారు అనుకుంటారంట. కానీ మరి అసలు వారు పెట్టిన శాపనార్థాలు పిల్లలకు తగులుతాయా అంటే ఇప్పుడు చూద్దాం. కోపంలో తల్లిదండ్రులు పిల్లలను తిట్టడం, శపించడం సహజం. వారు అవే ప్రతి మాట అసలు తాకవు అనుకుంటారు పేరెంట్స్. కానీ తల్లిదండ్రులు పెట్టే శాపనార్థాలు పిల్లలకు తగులుతాయంట. కనిపించిన తల్లిదండ్రులు దైవంతో సమానం అంటారు. అందువలన వారి నోటి నుంచి వచ్చే మాటలు తప్పక ఫలిస్తాయంట. కడుపును పుట్టిన వాళ్ళను కోపంలో ఏదో ఒకటి అనేస్తే అది వారి శారీరక మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపెడుతుందంట. అందువలన వారిని ఏం అనకూడదు. ఎంత కోపం ఉన్నప్పటికీ నోటితో మాత్రం తిట్టడం, శపించడం లాంటివి చేయకూడదు అంటారు మన పండితులు. ఇంకొంతమంది తండ్రి చనిపో అని తిట్టినా వారు ఆ మాటలను చాలా సీరియస్గా తీసుకుంటారంట. దీంతో నేను బతకడం మా ఫ్యామిలీకి ఇష్టం లేదని సూసైడ్ అటెంప్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అసలే మ్యాటర్ ఏంటంటే ఇదంతా తల్లిదండ్రులు పెట్టే శాపనార్థాలు ఎవ్వరికి తగలవండి. ఏదన్నా సరే దేవుడు కూడా అట్లా దీవించడు. అండ్ పండితులు అలా అనొద్దంటారు. ఎందుకంటే అలా పెట్టే శాపనార్థాలు అనొద్దంటే వారు అలా చేయటం, తల్లిదండ్రులు చెప్పే ప్రతి మాట ఆచరిస్తారు కాబట్టి వారు ఏదో ఒకటి చేసుకుంటారని మన పండితులు కూడా చెప్తుంటారనమాట. కానీ తల్లిదండ్రులు పెట్టే శాపనార్థాలు పిల్లలకు అస్సలు తగలవండి. వారు మంచి కోరే వాటి మంచి కోరుకుంటారు కదా పిల్లలకి జరగాలని, అవే దేవుడు కూడా జరిగేటట్టు చూస్తారనమాట. ఏ దేవుడు కూడా ఎవరికి అన్యాయం చేయడు, అది వారి కర్మల ద్వారానే జరుగుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే తల్లిదండ్రులు అలా చీటి మాటికి పిల్లలపై శపించడం, తిట్టడం అట్లా చేయకూడదు. అది వారి మానసిక మనసుపై ప్రభావం చూపుతుంది.